శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మనకి మంచి రోజులు రాబోతున్నాయి అని ఎలా తెలుసుకోవాలి, అవి వచ్చే ముందు మనకి కొన్ని సిమ్టమ్స్ కూడా వస్తాయండి. అవేంటో తెలుసుకుందాం. మనము భక్తి మార్గంలో ఉన్నప్పుడు, అంటే భగవంతుతో మనకు అనుబంధం ఎక్కువగా ఉన్నప్పుడు మనకి పాజిటివ్ శక్తి ఎక్కువగా విడుదలవుతుందండి. అలా పాజిటివ్ శక్తి ఎక్కువగా విడుదలైనప్పుడు మనము భగవంతుడితో కనెక్షన్, అంటే భగవంతుడి ప్రేమ భక్తి ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే నిత్య దీపారాధన చేయడం, ప్రసాదాలు నైవేద్యాలు పెట్టడం వల్ల మనకు నిత్యం ఆ శక్తి అనేది విడుదలవుతుంది. అలా విడుదలవడం వల్ల మనము భగవంతుని కృప అనుగ్రహం మనకి లభిస్తుందండి. ఎందుకు అంటే అక్కడ భగవంతునికి రోజు నైవేద్యాలు పూజ చేయడం, అలా దీపారాధన చేయడం వల్ల భగవంతుడు మన భక్తిని చూస్తుంటాడండి. అంటే నా బిడ్డ ఇలా చేస్తుంది రోజు నా కోసం అని శక్తి, ఈ శక్తి వల్ల మనకు ఈ శక్తి వల్ల మనకు చుట్టూ ఉన్న వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. ఎందుకు అంటే మన చుట్టూ ఉన్న వాతావరణం ఈ కాస్మిక్ ఎనర్జీ వల్ల చాలా పాజిటివ్గా తయారవుతుంది. అలాగే మన ఇంట్లో వాళ్ళకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది వెళ్తుందండి. ఎందుకు అంటే ఇక్కడ భగవంతుడికి మనకు భక్తి, ప్రేమ, అనుబంధం అనేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నిత్య దీపారాధన చేసే వాళ్ళ ఇల్లు చూడండి, నిత్య దీపారాధన చేయని వాళ్ళ ఇల్లు చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా తేడాగా ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఆ శక్తి విడుదలవుతుంది కాబట్టి నిత్య దీపారాధన చేసిన ఇల్లు చాలా కలగా అనిపిస్తుందండి. మనము భగవంతుడికి ఎక్కువగా అనుబంధం ఎక్కువ అవుతుందండి. అలా చేయడం వల్ల మనకి ఇది కూడా ఒక సాధనే. ఇప్పుడు meditation, నిత్య దీపారాధన, ఇప్పుడు స్తోత్రాల వల్ల చదువుతుంటారు కదండి. అలా కాకుండా మనం రోజు నిత్య దీపారాధన చేసినా కూడా ఇది కూడా ఒక సాధననే అవుతుందండి. ఈ సాధన వల్ల మనకు ఆ శక్తి వస్తుంది. ఆ శక్తి రావడం వల్ల మనము అనుకున్న పనులు త్వరగా చేయగలము. మనకు భయము అనేది ఉండదండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనము ఏమి భయపడడం ఉండదు. ఎందుకు అంటే భగవంతుడి అనుగ్రహం, కృప మన పైన ఉంటుంది. అలా ఉన్నప్పుడు భగవంతుడే మనకి కొన్ని కర్మలు కూడా ఇస్తాడండి. ఇది నిజం. ఎందుకు అంటే మనకి భగవంతు మార్గ భక్తి మార్గంలో ఉన్నాం కదా, మనకి ఎందుకు కష్టాలు వస్తాయి అంటే అక్కడ కర్మ అనేది తీరాలి, మనకి కర్మ ధ్వంసం జరగాలి. అందుకోసం మనకి కొన్ని కష్టాలు కూడా వస్తాయండి. అది అంటే ఇప్పుడు రోగాలు కానీ, ఇంకా ఆర్థిక ఇబ్బందులు కానీ ఇలా వస్తుంటాయండి. ఎందుకు వస్తాయి అంటే అక్కడ మనకి పాపపు కర్మ అనేది ఉంటుంది. పాపపు కర్మ అనేది ధ్వంసం కావాలి కదా, మనం పుణ్యం అనేది తెచ్చుకోవాలి. పుణ్యము అనేది తెచ్చుకోవడం వల్ల మనకు హయ్యర్ స్టేజ్కి వెళ్ళగలం. అలా వెళ్ళినప్పుడు మనము భగవంతుడితో ఇంకా ఎక్కువ అనుబంధం ఏర్పడుతుంది. అలా ఏర్పడడం వల్ల కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అలా ఎక్కువైనప్పుడు మనకి ఆత్మజ్ఞానము, ఉన్నత స్థితికి వెళ్ళగలము. అలా ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు మనము మన నిత్య జీవితంలో కూడా కొన్ని మార్పులు వస్తాయండి. అది ఎలా అంటే మనకి ఇప్పుడు మంచి రోజులు వస్తున్నాయి అంటే మనకు ఫస్ట్గా కనిపించేది మన ఇంట్లో నల్ల చీమలు కూడా తిరుగుతూ ఉంటాయండి. ఇంకా మన ఇంట్లో నల్ల చీమలు ఎక్కువగా తిరుగుతుంటే దానికి చక్కెర వేయడం మంచిదండి. ఇంకా బయట గోడ పైన మనకి పక్షులు కనిపిస్తాయండి. పక్షులు కనిపిస్తాయి, అవి గూడు కూడా పెట్టుకుంటాయండి, పక్షి గూడు. అలా కొన్ని సిమ్టమ్స్ వస్తాయండి. ఇంకా ముఖ్యంగా ఎక్కువగా మనం హ్యాపీనెస్గా ఉంటామండి. ఎక్కువ హ్యాపీనెస్ ఉండడం వల్ల కూడా అది లక్ష్మీ అమ్మవారు మనల్ని అనుగ్రహించింది అనడం. ఎందుకంటే కొంతమంది చిరాకుగా కోపంగా ఉంటారు కదండి. అలా కాకుండా మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము. ఎంత కష్టం వచ్చినా భగవంతుడికి మీద భారం వేసి మనం హ్యాపీగా ఉండగలం. అంటే ఆ ధైర్యం అనేది వస్తుందండి. అప్పుడు ఆ ధైర్యం అనేది మనకి రావడం వల్ల మనము ఎన్ని కష్టాలు వచ్చినా మనము అంటే భయపడడం అన్నమాట. భయపడడం అనేది జరగదు. మనకి భగవంతుడు ఉన్నాడు కదా అన్న ఆలోచన వస్తుందండి. ఇంకా మనకి ఎక్కువగా పూజ చేసేటప్పుడు పటాల నుంచి పూలు పడడము, భగవంతుడికి మనకి ఎక్కువ అంటే భగవంతుడి మీద నమ్మకం ఎక్కువ అవుతుందండి మనకి. అలా రావడము అంటే భగవంతునికి ఇది చేయాలి అది చేయాలి అని చేస్తూ ఉంటాము. కాకపోతే ఆ చేయడం అనేది మనము కొంతమంది చెయ్యరు కదండి ఎక్కువ. ఏముందిలే ఒక పూజ చేసామా, పూలు పెట్టామా అంతే ఇక. అలా భగవంతుని మీద భక్తి ప్రేమతో చేసే పూజ భగవంతుడు త్వరగా స్వీకరిస్తాడండి. అలా స్వీకరించడం వల్ల మన జీవితంలో కొన్ని అనూహ్యమైన మార్పులు ఏర్పడతాయి. ఇలా ఏర్పడడం వల్ల మనకి మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయండి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందామండి.